నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైట్ మహిళ కోర్టుకు వెళ్ళి గెలిచింది. వివరాలేకి వెళితే, కువైట్లోని కుటుంబ న్యాయస్థానం ఒక కువైట్ మహిళకు తన భర్త నుంచి విడాకులు మంజూరు చేసింది. ఎందుకంటే ఆమె తన పిల్లల కస్టడీతో పాటు అతని నుంచి ఆమెకు హాని కలిగి ఉందని చెప్పింది. భార్య తన భర్త ప్రవర్తనలో మార్పును గమనించిన తర్వాత అతని పైన విశ్వాసాన్ని కోల్పోయానని చెప్పేసి, అతను తనను మోసం చేస్తూ ఉన్నట్లు ఆమె వెల్లడించింది. అతను ఇతర మహిళలతో సంబంధం కలిగి ఉన్నాడని నిర్ధారించే ఫోటోలు మరియు అలాగే వాయిస్ రికార్డులను ఆమె అతని ఫోన్లో కనుగొనింది. ఆ తర్వాత ఆమె తన ఆర్థిక హక్కులన్నిటినీ మరియు పిల్లల కస్టడీని నిలుపుకుంటూ హాని కారణంగా విడాకులు కోరుతూ కుటుంబ కోర్టులో కేసు వేసింది. తన వాదనలో తన భర్త తనకు ఇతర భార్యలు ఉన్నారని పేర్కొన్నాడు. కానీ అతను సంబంధిత మహిళను మాత్రమే వివాహం చేసుకున్నాడని నిరూపించబడింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు ఈమెను పెళ్లి చేసుకొని ఇతరులతో అయితే వివాహేతర సంబంధం పెట్టుకోవడం జరిగింది. దీంతో కోర్టు సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత ఆమె న్యాయవాది సమర్పించిన సాక్ష్యాధారాల ఆధారంగా కోర్టు ఆ మహిళకు అనుకూలంగా తీర్పునిచ్చింది. పిల్లల కస్టడీ మరియు అలాగే ఆమెకు నెల నెల భరణం చెల్లించాలని చెప్పేసి, పిల్లల కస్టడీ కూడా ఆ యొక్క మహిళలకు ఉండాలి, పిల్లల కస్టడీ కూడా ఆ యొక్క మహిళలకు ఇస్తూ కువైట్ ఫ్యామిలీ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఎందుకంటే ఇటీవల కాలంలో వివాహేతర సంబంధాలు ఎక్కువైపోతూ ఉన్న నేపథ్యంలో కువైట్ కోర్టులు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.